ఒక మాట చదువుతాను ఇక్కడనే పదో అధ్యాయం ఇక్కడ చూడండి అమ్మా, మూడో వచనం.
అయితే ఆ బలులు అర్పించుట చేత
అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా
ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
చూడమ్మా, ఇప్పుడు బలులు అర్పిస్తానికి ఏం జ్ఞాపకం వస్తున్నాయి?
పాపములు.
ఏం జ్ఞాపకం వస్తున్నాయి? ధర్మశాస్త్రం చొప్పున బలులు వస్తున్నాయి, బలులు అర్పిస్తున్నారు. ఏటేటా అంటే ప్రతి సంవత్సరం అర్పిస్తున్నారు, మాటి మాటిగా అర్పిస్తున్నారు, ఎడతెగకుండా అర్పిస్తున్నారు. అర్పిస్తున్నప్పుడు వాళ్ళకి ఏం జ్ఞాపకం వస్తున్నాయి? పాపాలు, పాపాలు జ్ఞాపకం వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ క్రొత్త నిబంధనలో యేసుప్రభు యేసుప్రభు బలి వచ్చింది. యేసుప్రభు ఒక్క బలి ద్వారా మన పాపాలు సదాకాలానికి క్షమించబడ్డాయి. ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. అయితే హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పద్నాలుగు వచనం చదవండి ఒకసారి.
ఒక్క అర్పణ చేత
పదో వచనం పదో వచనం ఏసు
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము
యేసుక్రీస్తు యొక్క శరీరము
ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడ్డామంటే పాపాలు క్షమించబడ్డాయని అర్థమా?
పరిశుద్ధపరచబడి ఉన్నాము. పరిశుద్ధపరచబడి ఉన్నాము.
పాపాలు క్షమించబడలేదని అర్థమా?
క్షమించబడ్డాయని అర్థం.
అంతే కదా. ఎంతగా క్షమించబడ్డాయంటే పద్నాలుగు వచనం చెప్పాడు, సంపూర్ణంగా ఒక అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలానికి.
సదాకాలం సంపూర్ణంగా
ఇప్పుడు ఈ ఈ బలుల ద్వారా వచ్చిన ఈ యొక్క ఈ ధర్మశాస్త్రంలో వచ్చిన బలులు ఏవైతున్నాయో ఆ బలుల ద్వారా పాపాలు జ్ఞాపకం వస్తున్నాయి. ఈ క్రొత్త నిబంధన బలి అయిన యేసుక్రీస్తు బలి ద్వారా పాపాలు జ్ఞాపకం కాదు, మనం పరిశుద్ధపరచబడ్డాం. అంటే పాపాలు జ్ఞాపకం వచ్చే అవకాశము లేదు. అయితే ఇంకో పాయింట్ చెప్తాను ఇక్కడ. ఇప్పుడు ఈ ధర్మశాస్త్రం పాత నిబంధన బలులు వచ్చాయి, బలుల ద్వారా పాపాలు జ్ఞాపకం వస్తున్నాయి. ఈ పాపాలు జ్ఞాపకం రావడం వల్ల ఏమవుతుందంటే వారి లోపల ఆచారాలు వచ్చాయి. ఏమొచ్చాయి? ఆచారాలు. ఒక మాట చూపిస్తాను, తొమ్మిదో అధ్యాయం చూడండి ఇక్కడనే హెబ్రీ పత్రిక పద్నాలుగో వచనం.
నిత్యుడగు తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
నిత్యుడగు ఆత్మ ద్వారా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి ఇప్పుడు ఇక్కడ నిర్జీవ క్రియలు అనే మాట ఉందా? అమ్మా వినండి, నిర్జీవ క్రియలు అనే మాట ఉందా? నిర్జీవ క్రియలు జీవం ఉందా? జీవం లేదా?
లేదు.
లేదు. దాన్ని కొలసి పత్రికలు రాస్తూ ఇలా అంటాడు, ఈ లోకమూల పాఠాలు అంటాడు. ఇప్పుడు మనం లోక సంబంధులమా పరలోక సంబంధులమా? చెప్పండి అమ్మా, లోక సంబంధులమా పరలోక సంబంధులమా? ఈ లోకంలో ఏముంది? శరీరాశ, నేత్రాశ, అవి తండ్రి వల్ల కలిగినవి కాదు.
లోక సంబంధమైనవి.
కాబట్టి మనని దేవుడు పరలోక సంబంధులుగా చేశాడు. ఈ లోక మూల పాఠాలు నిర్జీవ క్రియలు ఎలా వస్తాయంటే ఒక మాట చెప్తాను ఇక్కడనే పదో అధ్యాయం చూడండి ఒకసారి, రెండవ వచనం. అలాగు చేయగలిగిన ఎడల సేవించువారు ఒక్కసారి శుద్ధపరచబడిన తర్వాత మనస్సాక్షికి అమ్మ ఇటు చూడండి ఒకసారి.
శుద్ధపరచబడిన తర్వాత వారి మనస్సాక్షికి పాప జ్ఞప్తి ఇకను ఉండదు.
ఇప్పుడు మనం పరిశుద్ధపరచబడ్డాం కాబట్టి, మన పాపాలు క్షమించబడ్డాయి కాబట్టి నాకు కన్ఫర్మేషన్ ఉంది. ఏంటంటే నా పాపాలన్నీ కూడా దేవుడు క్షమించాడు అనే మనస్సాక్షి నాకు కలుగుతుంది. ఎస్, ప్రభు ఈ లోకానికి వచ్చాడు, నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన పరిశుద్ధమైన రక్తం ద్వారా నా పాపాలన్నీ కూడా క్షమించాడు. ఇప్పుడు నా పాపాలు ఏమవుతున్నాయి? జ్ఞాపకం రావట్లేదు. కానీ ఇక్కడ పాపాలు ఇక్కడ పాపాలు జ్ఞాపకం రావట్లేదు అంటే దీన్ని ఏమని చెప్పాలంటే మంచి మనస్సాక్షి చెప్పాలి.
జ్ఞాపకం వస్తుంది.
ఏం చెప్పాలా?
మంచి మనసు.
ఇక్కడ ఇక్కడ మనస్సాక్షి ఏంటిదంటే కల్మషం తోచే మనస్సాక్షి, లేకపోతే పాప జ్ఞప్తి గల, ఇక్కడ పాపాలు జ్ఞప్తికి వస్తున్నాయి కాబట్టి పాప జ్ఞప్తి గల మనస్సాక్షి. ఇక్కడ పాపాలు క్షమించబడ్డాయి నిశ్చయిత ఉంది కాబట్టి ఇది మంచి మనస్సాక్షి. సో ఆర్డర్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ధర్మశాస్త్రం పాత నిబంధన, ఆ పాత నిబంధన ద్వారా బలులు వచ్చాయి, బలుల ద్వారా పాప జ్ఞప్తి గల మనస్సాక్షి వచ్చింది. ఇక్కడ యేసుక్రీస్తు రక్తము క్రొత్త నిబంధన, క్రొత్త నిబంధన ద్వారా మనకు యేసుక్రీస్తు ఒక్కడే బలి కాబట్టి ఆ బలి ద్వారా పరిశుద్ధపరచబడ్డాం కాబట్టి మనకు మంచి మనస్సాక్షి కలుగుతుంది.
ఉన్నది.
ఇక్కడ పాప జ్ఞప్తి గల మనస్సాక్షి ద్వారా ఒక విశ్వాసి ఏమనుకుంటున్నాడంటే నేను పాపిని అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు?
పాపిని.
మరి విశ్వాసి పాపి అవుతాడా?
కాదు.
విశ్వాసి ఎన్నడూ కూడా పాపి కాదు.
కాదు.
విశ్వాసి క్రీస్తు క్రీస్తు యేసునందు ఉంటే అతడు ఎప్పటికీ పరిశుద్ధుడే. ఎఫెసీ పత్రిక రెండు ఏడు ప్రకారము అతడు క్రీస్తుతో కూడా లేపబడి పరలోకంలో కూర్చునబెట్టబడ్డాడు. కాబట్టి విశ్వాసి ఎన్నడూ కూడా పాపి కాడు.
కాదు.
యేసు ఒకవేళ పాపి అయితే యేసుక్రీస్తు మళ్ళీ రావాలి ఈ లోకానికి, మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రాణం పెట్టాలి. ఆ అవకాశం ఉందా? యేసు ఒకటేసారి వచ్చాడు, ఆ ఒకటేసారి ముగించబడిన పని చేశాడు, మనందరినీ సదాకాలానికి ఏం చేశాడు? పరిశుద్ధులుగా చేశాడు. కాబట్టి ఆయన మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశము లేదు. కానీ ఇక్కడ పాత నిబంధనల కింద పాపాలు క్షమించబడట్లేదు కాబట్టి, అతని పాపాలు జ్ఞప్తికి వస్తున్నాయి కాబట్టి, అతడు పాపి అని ఎంచుకుంటున్నాడు కాబట్టి అతడు నేను ఏం చేస్తే నీతిమంతుని అవుతాను అనే ఆలోచనలోకి వెళ్ళిపోయి ఆచారాలు చేస్తున్నాడు. నేను ఏం చేస్తే నీతిమంతుని అవుతాను, నేను ఏం చేస్తే పరిశుద్ధుని అవుతాను అనే మైండ్ సెట్ తోటి ఆయన మళ్ళీ నిర్జీవ క్రియల్లోకి, లోకమూల పాఠంలోకి వెళ్తున్నాడు. ఎఫెసీ పత్రికలో ఒక మాట చూద్దాం. రెండవ అధ్యాయము, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదవచనం చదవండి ఒకసారి. పదవచనం.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
చూడండి అమ్మా, ఏం చేయాలంటారు ఇక్కడ? సత్క్రియలు. నా వైపు చూడండి ఒకసారి. ఏం చేయాలి?
సత్క్రియలు.
సత్క్రియలు. సత్ అంటే ఏంటిది?
మంచి
మంచి క్రియలు. ఇక్కడ నిర్జీవ క్రియలు, ఇక్కడ సత్క్రియలు.
సత్క్రియలు.
మనల్ని ఎందుకు కూర్చోబెట్టాడంటే పరలోకంలో యేసుక్రీస్తుతో పాటు మనం ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి. మీరు మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనం చూసినట్లయితే, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున దేవుని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ యొక్క వెలుగును ప్రకాశింపనీయుడు అన్నాడు. అంటే దేవుని చిత్తం ఏంటిది? మనల్ని రక్షించాలా, మనల్ని పరిశుద్ధులా చేయాలా, మనం పరిశుద్ధత ఫలించాలా, మంచి క్రియలు చేయాలా, తద్వారా దేవునికి మహిమ రావాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమందికి అర్థమవుతుంది? రైట్. ఇప్పుడు ఈ పాత నిబంధన ఏదైతే ఉందో, ఈ పాత నిబంధన వచ్చిన బలులు, ఆ బలుల ద్వారా పాపజ్ఞప్తి గల మనస్సాక్షి, దాంట్లో వస్తున్న నిర్జీవ క్రియలో ఉన్న మానవుణ్ణి బయటకు తీసుకురావడానికి యేసుప్రభు ఏం చేశాడంటే ఈ పాత నిబంధన కొట్టేశాడు. అర్థమవుతుందా మీకు? ఎంతమందికి అర్థమైంది? అయితే ఇది కొట్టివేశాడనే సంగతి ఎవరికి తెలవాలా? గ్రంథం చదువుతున్న వారికి తెలవాలి. గ్రంథం చదువుతున్న వారికి ఏం తెలవాలంటే ఈ నిబంధన కొట్టివేయబడిందని తెలవాలి. ఇప్పుడు చదవండి మళ్ళీ అదే వచనం, రెండో కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి.
మరియు వారి మనస్సులు కఠినములాయెను గనుక నేటి వరకును పాత నిబంధన చదవబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది.
మరియు వారి మనస్సులు కఠినములాయను గనుక ఆ ఆ ఆ ఆ ఇక్కడ ముసుగుందా అమ్మా? ముసుగు నిల్చుండడం అంటే గ్రంథంలో వరకు యేసు ప్రభు కనబడతలేడు. ఎందుకు కనబడతలేడు అంటే పాత నిబంధన క్రీస్తులో కొట్టివేయబడిందని వారికి తేటపరచబడట్లేదు. ఎప్పుడైతే పాత నిబంధన క్రీస్తునందు కొట్టివేయబడిందని తేటపరచబడితే ముసుగు తొలుగుతుంది, వాళ్ళ గ్రంథం చదివితే యేసు ప్రభు కనబడతాడు. అర్థమవుందా? హలో హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
రైట్. ఇక్కడ చూడండి ఒకసారి ఇంకో మాట, పదిహేను వచనం. నేటి వరకు మోషే గ్రంథం వారు చదివినప్పుడెల్లా ముసుగు వారి హృదయం మీద ఉన్నది కానీ వారి హృదయం ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ఎస్ ముసుగు తీసివేయబడితే ప్రభు వాళ్ళకు కనబడతాడు.
ముసుగు వారి హృదయము వారి హృదయం ముసుగు తీసివేయబడు.
ఇప్పుడు కూడా గ్రంథము చదువుతున్నప్పుడు ఒకటి మనం ఎంచుకోవాల్సింది ఏంటంటే పాత నిబంధన క్రొత్త క్రీస్తునందు కొట్టివేయబడింది. ప్రా పాత నిబంధన అంటే ఎన్ని ఆజ్ఞలు చెప్పాను నేను?
పదాజ్ఞ
పదాజ్ఞలు. పదాజ్ఞలు మొదటి ఆజ్ఞ ఏంటిది? కాదు, విగ్రహారాధన చేయకూడదు. ఎవరు చేయకూడదు? నేను, అంతే కదా. నేను వ్యభిచారము నేను చేయకూడదు, పొరుగు అంది దొంగిలవద్దు, అబద్ధము పలకవద్దు.
చేయకూడదు. పలకకూడదు.
ఇవన్నీ ఎవరు చేయకుండా ఉండాలి? నేను. కానీ పౌలు గారు ఏమన్నాడు గలతీ రెండు ఇరవైలో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. అంటే నేను అనేవాడు ఏమయ్యాడు అంటే అర్థం ఏంటిదంటే, నేను అనేవాడు అంటే నేను అంటే నా సామర్థ్యం, నా సామర్థ్యం ద్వారా నేను నీతిమంతుని కాలేదు. నా శక్తి ద్వారా, నా బలము ద్వారా, నా మంచి క్రియల ద్వారా నేను మంచిగా బ్రతికితే నేను నీతిమంతుని అవ్వలేను. లోకంలో ఉన్న కూడా అదే కర్మ సిద్ధాంతం కదా, do good get good. నువ్వు మంచిగా బతికితే మంచివానివి. అది క్రైస్తవం కాదు. అర్థమవుతుందండి? క్రైస్తవం అంటే మంచిగా బతికితే మంచి నీతిమంతులం అని కాదు. కేవలం యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచడం ద్వారానే నీతిమంతులం అవుతున్నాం. ఇది మన క్రియల వల్ల కలిగింది కాదు. అబ్రహాం ఎలా నీతిమంతుడయ్యాడు?
అబ్రాము దేవుని నమ్మెను. మరి అబ్రాహాము సంతానంగా పిలువబడుతున్నాం మనం ఎలా నీతిమంతులు అవుతున్నాం? యేసుక్రీస్తు విశ్వాసం ఉంచడం ద్వారానే. అతిశయ కారణం ఎవరికి ఇప్పుడు? ప్రభువుని బట్టి మనకు. మనం చేసిన పనుల ద్వారా నీతిమంతులు కాలేం కాబట్టి అతిశయించడానికి వీలు లేదు. మన అతిశయం క్రీస్తే. అందుకనే కొరింథీ మొదటి పత్రిక ఒకటి ముప్పై ఒకటి ఏమన్నా అంటే, అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెను అని వ్రాయబడి నెరవేరినట్లు క్రీస్తు మనకు దేవుని మూలంగా నీతి అయి ఉన్నాడు. ఇప్పుడు మన నీతి ఎవరు? యేసుక్రీస్తు. క్రీస్తు అనండి. మన నీతి ఎవరు?
క్రీస్తు.
యేసుక్రీస్తే. ఇది ఎలా కలిగింది? మనం మంచి పనులు చేసి కలిగిందా? బలులు అర్పించారా మీరేమన్నా? డబ్బులు ఇచ్చారా దేవునికి ఏమన్నా? మీ ఆస్తిలో వాటర్ రాసిచ్చారా? ఉచితంగా పొందుకున్నాం. ఎఫెసీ రెండు ఎనిమిది, మీరు విశ్వాసం ద్వారా దేవుని కృపచేతనే ఉచితంగా రక్షించబడ్డారు. ఫ్రీ అనమాట. రక్షణ ఫ్రీ, అవునా కాదండి? రక్ష ఆయన బిడ్డలుగా చేయబడ్డము ఫ్రీ అనమాట. ఎందుకంటే దానికోసం పుణ్యకార్యం ఎవరు చేశారు? దానికోసం వెల ఎవరు చెల్లించారు? ఆయన రక్తానికి ఉన్న పేరేంటిది? అమూల్యమైన అమూల్యమైన రక్తం అంటే మూల్యము చెల్లించలేనంత అంతగా వెల చెల్లించాడు ఆయన. మనం దానికి వెల కట్టలేము. అది అమూల్యమైన రక్తం, వెండి బంగారంల వంటి క్షయ వస్తువుల చేత కాదు, నిర్దోషము నిష్కలంకం అమూల్యమైన గొర్రె పిల్ల వంటి యేసుక్రీస్తు రక్తం చేత విడుదల పొందుకున్నాం. కాబట్టి ఇంతగా మనల్ని విమోచించాడంటే ఆయన ఏం చేశాడు? ఈ పాత నిబంధన తన శరీరమందు కొట్టివేశాడు. పాత నిబంధన ఏం చెప్పాను? ధర్మశాస్త్రం అని చెప్పాను. ధర్మశాస్త్రం అంటే లేఖనాల, పదాజ్ఞల? నేను చెప్తూ పదాజ్ఞల గురించి. రోమపత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం చదవండి ఒకసారి. రోమపత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం.
విశ్వసించు ప్రతివానికి
ఆ విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై.
నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
ఆ అమ్మ చూడండి ఒకసారి. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రానికి ఏమయ్యాడు అంటే విశ్వాసం ద్వారానే ప్రతి మానవుని నీతిమంతులు చేస్తున్నాడు.
సమాప్తి అయి ఉన్నాడు.
అందుకొరకు ఈ పాత నిబంధన పాత నిబంధన ఏం చేశాడు ఆయన? సమాప్తి చేశాడు. అక్కడ అదే మాట ఉందా? ఈ పాత నిబంధన సమాప్తి చేశాడు. ఇప్పుడు నిన్ను నన్ను కేవలం విశ్వాసం ద్వారా నీతిమంతులుగా చేస్తున్నాడు. గలతీ పత్రిక మూడు ఇరవై మూడులో ఏముంటుంది అంటే విశ్వాసం వెల్లడైంది అంటాడు. ఏమంటాడు అంటే క్రొత్త నిబంధన స్టార్ట్ అయింది యేసుక్రీస్తు రక్తము ద్వారా.
విశ్వాసం
దేని ద్వారా? రక్తం ద్వారా. ఈ రక్తాన్ని ఎవరైతే ఆశ్రయిస్తున్నారో వారిని దేవుడు ఉచితంగా నీతిమంతుడిగా చేస్తున్నాడు. అయితే మనం చదువుకున్న కంటెస్ట్లోకి వద్దాం. యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో ఎవరు కనబడలేదు? ఆమెకి క్రీస్తు కనబడలేదు. అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము ముప్పై వచనం.
ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని విని నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడగగా, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి.
దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుచుండగా విని గ్రహించున్నావా? చూడండి అమ్మ, ఇక్కడ నపుంసకుడు ఏం చేస్తున్నాడు? యెషయా గ్రంథము చదువుతున్నాడు, కానీ ప్రవక్త నన్ను చెప్తున్నాడా ఇంకెవరికి చెప్తున్నాడా అర్థం కావట్లేదు ఆయనకు.
చదువుతున్నాడు.
అంటే ప్రతిరోజు మనం బైబిల్ స్టడీ చేస్తామా చేయమా? ఈ బైబిల్లో ఎవరి గురించి రాయబడ్డది? ఈ నా గురించి మాట్లాడుతున్నాడు దేవుడు, లేకపోతే ఇంకా దేని వేరే విషయం మాట్లాడుతున్నాడా? కొన్ని డౌట్స్ మనకు వస్తూ ఉంటాయి కదా. అయితే ఇక్కడ ఫిలిప్పు నపుంసకుడికి ఏం చెప్పాడు? ముప్పై ఐదవ వచనంలో, ముప్పై ఐదవ వచనం,
నువ్వు చదువుతున్నది గ్రహించు.
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనంను అనుసరించి అతనికి యేసుని గూర్చిన సువార్త ప్రకటించెను.
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి, ఇప్పుడు లేఖనాల్లో ఉన్నది ఎవరు?
యేసు
లేఖనాలు అన్నింటిలో ఎవరున్నారు? లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూడండి ఒకసారి. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని మొదలుకొని లేఖనములన్నింటిలో తన్ను గూర్చిన వచనముల భావము
మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని ఆ అన్నిటిలో తన్ను గూర్చిన వచనాల భావము.
వారికి తెలిపెను.
చూడండి, మోషే ఎవరి గురించి రాశాడు? యేసుప్రభు గురించే. సమస్త ప్రవక్తలు ఎవరి గురించి రాశారు? యేసుప్రభు గురించే. వారు రాసిన వాటిని ఏమంటారంటే లేఖనాలు అంటారు. ఏమంటారు?
లేఖనం.
ఇక్కడ ఏముంది? లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనాల భావం అంటే యేసు ప్రభును గూర్చిన వచనాలే ఉన్నాయి. కాబట్టి గ్రంథం గ్రంథం తీసినప్పుడు మనకి ఎవరు కనబడాలి?
యేసు
యేసు ప్రభు కనబడాలి. ఫిలిప్పు నపుంసకునికి చెప్తున్నాడు, లేఖనాన్ని అనుసరించి యేసు ప్రభు చెప్తున్నాడు. నపుంసకుడు రక్షించబడ్డాడు, అప్పటికే
రక్షించబడలేదు.
రక్షించబడలేదు. ఎప్పుడైతే లేఖనం విప్పబడిందో, ఇదిగో నీళ్ళున్నాయి కదా నాకు బాప్తిస్మం అంటున్నాడు. గ్రంథం విప్పబడితే ప్రభు కనబడతాడు, ప్రభు కనబడితే పరిచయం జరుగుతుంది అని అర్థమైందా? గ్రంథంలో క్రీస్తు దొరకాలి, క్రీస్తు దొరికితే మనకు పరిచయం అనేది ముందుకెళ్తుంది, లేకపోతే ముందుకెళ్ళదు. లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఒక మాట చదువుకుందాం. మూడవ అధ్యాయంలో, క్షమించాలి. లూకా సువార్త మూడవ అధ్యాయము ఒకటో వచనం.
తిబేరి కైసరు ఏలుబడిలో పదునైదవ సంవత్సరమందు యూదయకు పొంతి పిలాతు అధిపతిగాను, గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను, ఇతూరయ త్రకోనీతి దేశములకు అతని తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతిగాను, అబిలేను దేశమునకు లుసానియ అధిపతిగాను, అన్నయు కైపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యంలోనున్న జెకర్యా కుమారుడైన
ఆ తిబెరి కైసరు ఏలుబడిలో సంవత్సరమందు అధిపతిగాను ఆ ఆ ఉన్న కాలమున అరణ్యంలో ఉన్న జెకర్యా కుమారుడైన
యోహాను నొద్దకు దేవుని వాక్యము వచ్చెను.
ఏమొచ్చింది? ఏమో ఏమొచ్చింది ఆయన దగ్గరికి?
దేవుని వాక్యం అరణ్యంలో జెకర్యా,
ఎక్కడున్నాడు ఆయన? అరణ్యం. ఎవరున్నారు? జెకర్యా కుమారుడైన ఆ కాలంలో అధిపతులు ఉన్నారా?
యోహాను.
ఉన్నారు కదా. అక్కడనే పొంతి పిలాతు అధిపతి, చతుర్థ అధిపతి ఉన్నాడు, అన్నా కయప ప్రధాన యాజకులుగా ఉన్నారు.
ఉన్నారు.
మరి ఇంత పెద్ద ఇంతమంది పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు, విఐపీలు ఉన్నారు, ప్రధానులు ఉన్నారు. మన కాలం మన భాషలో చెప్పాలంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరు ఉన్నారు. ఆ టైంలో ఎవరి దగ్గరకు వచ్చింది వాక్యం?
యోహాను.
మిడతలు తినే వాని దగ్గర వచ్చింది. ఒంట రోమము ధరించుకునే వాని దగ్గర వచ్చింది. ఏమొచ్చింది?
వాక్యం వచ్చింది.
దేవుని వాక్యం వచ్చింది. అంటే ఆయనకు ఎవరు కనబడ్డాడు?
యేసు ప్రభు
యేసు ప్రభు. అతను ఏం చేశాడు వెంటనే చూడండి ఒకసారి ఇక్కడనే ఆరో వచనం లాస్ట్ లైన్.
ప్రభు
యోర్దాన్ యోర్దాను నది ప్రదేశం అంతటా, మూడవ వచనం, అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిసం పొందవలనని
ప్రకటించుచుండెను. యొర్దాను నది
ప్రకటించు. అంటే వాక్యం వస్తే మనం ఏం చేస్తాం?
ప్రకటిస్తాం.
ప్రకటిస్తాం. గ్రంథాల్లో యేసు ప్రభు కనబడితే ప్రకటిస్తాం. పేతురు ఎన్నిసార్లు దేవుని ఎరగనన్నాడు?
మూడు సార్లు.
ముమ్మారు కదా. ఆ తర్వాత పేతురు పేతురు ఏం చేశాడు? మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా అంటే కనబడ్డాడు ప్రభు వాళ్ళకి, వినబడ్డాడు కదా, చూస్తున్నారు కదా.
ఉండలేదు.
కాబట్టి ప్రభు వాక్యం మన దగ్గర వస్తే మనము ప్రకటిస్తాం. ప్రభు వాక్యం మన దగ్గర రావాలంటే ఇదిగో ఈ నిబంధన విషయంలో మనం చచ్చిపోయామని ఒప్పుకోవాలి. ఈ నిబంధన కొట్టివేయబడింది, నేను ఆజ్ఞని నెరవేర్చడం ద్వారా నీతిమంతుని కాలేదు, నేను కేవలం యేసుప్రభు రక్తాన్ని బట్టి నీతిమంతుని అయ్యాను అని ఒప్పుకోవాలి. ఆయన బలి కార్యాన్ని ఒప్పుకోవాలి, ఆయన శిలువ కార్యాన్ని ఒప్పుకోవాలి, ఆయన ఒక్క బలిని ఒప్పుకోవాలి. తద్వారా మనకు మంచి మనసాక్షి కలుగుతుంది. మంచి మనసాక్షి కలిగితే మనకు మర్మం రివీల్ అవుతుంది. ఏం రివీల్ అవుతుంది?
మర్మం.
ఇందులో ఉన్న మర్మము రివీల్ అవుతుంది. పౌలు గారు ఎఫెసీ పత్రికలో మర్మం అనే వర్డ్స్ రాశాడు, దేవుని మర్మం అని రాశాడు, క్రీస్తుని గూర్చిన మర్మం అని కూడా రాశాడు కొలసి పత్రికలో. మంచి మనస్సాక్షి అంటే ఏంటంటే నా స్థితి ఏంటిది అసలు, నేను యేసుప్రభు విష యేసుప్రభు నమ్ముకున్న నేను నేను నీతిమంతుని, నేను పాపిని కాదు. రోమా ఆరు రెండు నేను పాప క్షమాపణ పొందుకున్నా, పాప విముక్తుని రోమా ఆరు ఏడు నేను పాప ప్రభుత్వం కింద లేను రోమా ఆరు పద్నాలుగు అసలు నేను పాపిని కాదు, నేను నీతిమంతుణ్ణి అనేది నా ధైర్యం అని మీరు ఎంచుకుంటే అది మంచి మనస్సాక్షి. మంచి మనస్సాక్షి అంటే ఏంటిదంటే ఎంచుకోవడమే, మనం అనుకోవడమే. రోమపత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనం చూడండి ఒకసారి. రోమపత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనం, ఆరు పదకొండు అండి.
అటువలే అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి.
మీరును పాపం విషయమే మృతులుగాను మిమ్మల్ని మీరే మిమ్మల్ని మీరే మిమ్మల్ని మీరే ఎంచుకోవడమే మంచి మనస్సాక్షి.
ఎంచుకొనుడి, ఎంచుకొనుడి, ఎంచుకొనుడి.
పాపం విషయంలో చచ్చిపోయినా నీతి విషయంలో జీవిస్తున్నా. నా నీతి ఎవరు ఇప్పుడు? యేసుప్రభువే. మీ నీతి ఎవరు? అలా మీరు ఎంచుకుంటే దాన్ని మంచి మనస్సాక్షి అంటారు. మంచి మనస్సాక్షి ఉంటే ప్రభు కనబడతాడు. తిమోతి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షి గైకొను వారై ఉండవలెను.
విశ్వాస మర్మమును విశ్వాస మర్మం అంటే విశ్వాసం మూలంగా జీవించడం. విశ్వాస వాక్యం వస్తుంది కాబట్టి మీరు విశ్వాసంతో అడుగులేస్తారు. దానికి కావాల్సింది ఏంటిది? పవిత్రమైన మనస్సాక్షి.
మనస్సా.
పవిత్రమైన మనస్సాక్షి అన్నా, మంచి మనస్సాక్షి అన్నా, కల్మషం తోచిన మనస్సాక్షి అన్నా ఒకటే. కాబట్టి మనస్సాక్షి విషయంలో ఎప్పుడు కూడా మనం సాధకం చేయాలి. ఏం చేయాలి? సాధక అభ్యాసం చేయాలి. ఆ పౌలు గారు ఏమంటారంటే ఇరవై ఆరో అధ్యాయం అపోస్తల కార్యంలో, నేను మనస్సాక్షిని ఎప్పుడు అభ్యాసం చేస్తున్నా అంటాడు. అంటే యేసుక్రీస్తు పాటు నేను చనిపోయాను, ఆయనతో పాటు లేచాను, ఆయన నా నీతి, ఆయన నా పరిశుద్ధత, ఆయన నా విమోచనం అని ఎప్పుడు ఎంచుకుంటా ఉన్నాడు ఆయన. పౌలు గారు. పౌలు ఎంత సేవ చేసిండు చెప్పండి? పౌలు ఎన్ని పత్రికలు రాసిండు? పద్నాలుగు. ఎన్ని దండయాత్రలు చేసిండు? మూడు మెయిన్గా కదా. కాబట్టి ఇంతగా ఆయన ప్రయాసపడ్డ కారణం ఏంటిదంటే అతను మంచి మనసాక్షిని కలిగి ఉన్నాడు, మంచి మనసాక్షిని అభ్యాసం చేశాడు ఆయన. అంటే ఏంటిది? పాత నిబంధన విషయంలో నేను చచ్చిపోయాను, కొత్త నిబంధన విషయంలో నేను జీవిస్తున్నా, అవునా కాదా? కాబట్టి అలా ఎంచుకుంటే ప్రభు స్వరం వస్తుంది, ప్రభు మాట వస్తుంది. ప్రభు మాట వస్తే మనం పరిచర్య చేస్తాం. యోహానులోకి ఏమొచ్చింది? వాక్యం వచ్చింది. అతను అంతటా అతను వెళ్ళి ప్రకటించుండెను. యోహాను ఎవరంటే పాత నిబంధన కాలంలో ఉన్న ఆఖరి ప్రవక్త. ఎవరు? పాత నిబంధన కాలంలో ఉన్న ఆఖరి ప్రవక్త యోహాను. మొదటి ప్రవక్త సమూయేలు. అపోస్తుల కార్యంలో ఉంటుంది, సమూయేలు మొదలుకొని యోహాను వరకు ఉంటుంది. యోహాను యోహాను పాత నిబంధనకు సూచన కనబడుతున్నాడు. మరి యోహాను ఎవరికి సాక్ష్యం ఇచ్చాడు? ఏమన్నాడు? నా వెనుక వచ్చేవాడు నాకంటే యోగ్యుడు, అతని చెప్పుల వారు ఇప్పుడు కూడా నేను పాత్రుని కాదన్నాడు. అంటే ఇప్పుడు యోహాను పాత నిబంధన కాలంలో ఉన్నప్పటికీ ఎవరికి సాక్ష్యం ఇస్తున్నాడు? క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయినా హెబ్రీ పన్నెండు ఇరవై నాలుగు. కాబట్టి అతనికి ఏమొచ్చింది? నువ్వు కొత్త నిబంధనలు ఉన్నావని ఎంచుకుంటే, కొత్త నిబంధనల ప్రకారం నేను నీతిమంతుని ఎంచుకుంటే నీకేమొస్తుంది? వాక్యం వస్తుంది. వాక్యం వస్తే పరిచయం జరుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
పౌలు గారు కొరింథీ సంఘాలు ఏమంటాడంటే, నేను జ్ఞానయుక్తమైన తీయటి మాటలు వినియోగించిన అంటాడు ఆయన. కల్పిత కథలు చెప్పలే నేను, రెండో అధ్యాయం అంటాడు. దేవుని శక్తియు పరిశుద్ధాత్మ కనపరుచు దృష్టాంతం చెప్పాను అంటాడు. ఎప్పుడు మరి ఇలాంటి దేవుడే పలికిస్తాడంటే, నువ్వు ఎప్పుడైతే మంచి మనసాక్షిని ప్రాక్టీస్ చేస్తావో, పాత నిబంధన విషయంలో చనిపోయా నమ్ముతావో, బలంగా నమ్ముతావో, అప్పుడు నీ మీద ముసుగు తొలగిపోతాయి. కాబట్టి ప్రభుని కనబడతాడు. ఆ ముసుగు తొలగిపోయాయంటే ప్రభు ప్రభు ప్రత్యక్షమవుతాడు. పాత నిబంధన కాలంలో అమ్మ అయినాడు ఒకసారి, అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి ఏముంది? అడ్డుతెర ఉంది. యేసు ప్రభు చనిపోయిన వెంటనే అడ్డుతెర నడిమికి, అంటే ఇప్పుడు ప్రభు దేవుడు మనకి ఏమవుతున్నాడు? ముఖాముఖిగా కనబడుతున్నాడు. అంటే కొత్త నిబంధన కాలంలో దేవుడు ముఖాముఖిగా కనబడుతున్న కాలంలో కూడా ఈ గ్రంథం చదివితే మన ప్రభు కనబడతలేదు.
ఆమె ఎందుకు ఏడుస్తుంది? ప్రభుని ఎవరో ఎత్తుకొని పోయారు. తల్లిదండ్రులు ఏమంటున్నారు? నేను దుఃఖపడుతున్నా, మీ మీ డాడీ నేను దుఃఖపడుతున్నాం అయ్యా, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పేసి యేసు ప్రభువుని అంటున్నారు. అంటే తెర చినిగిన కాలంలో కూడా కొందరికి ముసుగు తొలగట్లేదు. తెర చినిగింది, ముసుగు తొలగట్లే. అంటే గ్రంథంలో ప్రభువు కనబడట్లే. గ్రంథం చదివితే ప్రభు కనబడతాడు, కనబడతాడు, జనరల్గా కనబడతాడు. ఎప్పుడు అంటే మన మంచి మనసాక్షిని అభ్యాసం చేస్తే. పౌలు గారు తన ప్రియ కుమారుడైన తిమోతితో రాస్తూ ఇలా అంటాడు చూడండి ఒకసారి. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి ఒకసారి.
నా కుమారుడవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడివై.
తిమోతి ఏం ఏమంటున్నాడు? ఏం కలిగి ఉండమంటున్నాడు చెప్పండి ఒకసారి అన్నమాట.
మంచి మనస్సాక్షి,
మంచి మనస్సాక్ష, పాపజ్ఞప్తి గల మనస్సాక్ష, పాపినని మనస్సాక్ష, నీతిమంతులైన మనస్సాక్ష.
మంచి మనస్సాక్షి,
అది పాత నిబంధన, అది పాత తిత్తులు, మన క్రొత్త ద్రాక్షరసం. అది పాత బట్ట, మన క్రొత్త గుడ్డ. అర్థమవుతుందా అండి? కాబట్టి క్రొత్త నిబంధన చెందిన మనము ప్రభు కనబ కనబడితేనే ప్రభు పరిచయం మనము చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. ఒక మాట చివరి చివరికి చూసుకుందాం. యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో ముగింపు మాట చూసుకుందాం. పదిహేనవ వచనం.
యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవనిని వెదుకుచున్నావు అని ఆమెను అడగగా,
ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? చాలమ్మా. ఇక్కడ చూడండి పదహారవ వచనం.
యేసు ఆమెను చూచి మరియా అని
ఏమని పిలిచాడు?
మరియా అని
ఏమని పిలిచారు?
యేసు.
యేసు.
వెంటనే ఏం జరిగింది? పద్దెనిమిదవ వచనం.
మగ్దలేనే మరియ వచ్చి, నేను ప్రభువును చూచి తిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియ.
ఇప్పుడు ప్రభు కనబడలేదా? కనబడితే ఏం చెప్పింది ఆమె? శిష్యులకు పోయి చెప్పింది. అంటే ప్రభు కనబడితే మనం ఏం చెప్తాం? ప్రకటిస్తాం. అనా ప్రభు కనబడితే కొందరు ప్రభు కనబడకపోయినా చెప్పేస్తున్నారు అనమాట. ప్రభువు మోషే గ్రంథంలో ఉన్నాడు, అంటే మోషే రాసిన ఐదు కాండాల్లో ఉన్నాడు, కీర్తనల గ్రంథాల్లో ఉన్నాడు, ప్రవక్తల గ్రంథాల్లో ఉన్నాడు. ప్రతి ఆదివారం కీర్తనలు ధ్యానిస్తాం మనం. కీర్తనలు ధ్యానిస్తున్నప్పుడు మనం ఎవరి గురించి చెప్పాలా? యేసు ప్రభువు చెప్పాలా? ఎందుకంటే యేసు ప్రభుని దేవుడు ఎంతగా హెచ్చించాడంటే ప్రతి నామం కంటే పైనామంగా హెచ్చించాడు ఆయన. ఇక ఆయనను మించిన నామం లేదు. ప్రభు ఏమన్నాడు? మీ నామమున నన్ను ఏది అడుగుతారో తండ్రి మీకు దయచేస్తానని చెప్పాడు ఆయన. అంతగా హెచ్చించినప్పుడు మనము గ్రంథం చెప్తున్నా, గ్రంథం ప్రకటిస్తున్నా మనం హైలైట్ చేయాల్సింది ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువునే.
యేసు ప్రభు ఇక్కడ ఈమెను ఏమని పిలిచాడు? మరియా అన్నాడు. ఏమన్నాడు? కనబడితే అక్కడ ఏం జరిగింది? మగ్దలేనే మరియా వచ్చి నేను ప్రభువును చూచి తిని, ఆయన నాతో ఈ మాటలు, నాతో మాట చెప్పండి, నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పాను. నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పాను. నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పాను. మీరు గ్రంథం చదివినప్పుడు ప్రభు కనబడాలి, నాకు ఈరోజు ప్రభు నాతో ఈ మాటలు మాట్లాడని చెప్పాలి. హల్లెలూయా. అది సాక్ష్యం ఇవ్వాలి మీరు. అర్థమవుతుందా అండి? పాత నిబంధన నా జీవితం కొట్టివేయబడింది. యేసు ప్రభు ధర్మశాస్త్ర సమాప్తి, రోమ పది నాలుగు. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి, హెబ్రీ పన్నెండు ఇరవై నాలుగు. నేను క్రొత్త నిబంధన సంబంధించిన వ్యక్తిని, క్రొత్త ద్రాక్షరసానికి సంబంధించిన వ్యక్తిని అని మీరు నమ్మాలి. నేను పాపిని అనుకుంటే మన జీవితంలో నిర్జీవ క్రియలు ఉంటాయి, అంటే ప్రభు కార్యాలు కావవి. నేను నీతిమంతుని అనుకుంటే ఆ మంచి మనసాక్షి ద్వారా ప్రభు మన ద్వారా సత్క్రియలు జరిగిస్తారు. సత్క్రియలు అంటే ఏంటిదంటే మన దేవుని వాక్యాన్ని ప్రకటించడము, సాక్షిగా బ్రతకడము, నలుగురికి దేవుని ప్రేమను పంచడము. కాబట్టి ప్రతిరోజు మీరు గ్రంథం చదువుతున్నప్పుడు ఒకటి ఎంచుకోండి, ఏంటంటే నేను పాపం విషయంలో చనిపోయాను, క్రీస్తు నందు దేవుని ఎదుట నీతిమంతునని మీరు ఎంచుకోండి. అది మంచి మనసాక్షి. అలా అభ్యాసం చేస్తే ప్రభు మీకు కనబడతాడు. మీరు చెప్పాలి అప్పుడు, ప్రభుని ఉదయకాలం చూశాను, నాతో ఈ మాటలైనా చెప్పాడు. ఆఖరిగా చెప్తారు అన్నమాట, నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు. ఇంకోసారి చెప్పండి.
నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెను.
హల్లెలూయా. ప్రభు ఈ వాక్యం దీవించును గాక.
హల్లెలూయా, హల్లెలూయా. ఇంత చక్కని వర్తమానాన్ని అందించిన దైవ సేవకులు పాస్టర్ పాస్టర్ గారికి సంఘం తరపున మరియు కుటుంబం తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ చెప్పబడినటువంటి యొక్క వాక్య నిమిత్తము మరియు ఆ,